Hello friends, welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేం బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. డోర్ తీగానే చూడండి ఫ్రెండ్స్, మియా మియా మిట్టిగాడు <laughs> వచ్చేస్తాడు. మీ డే కూడా చాలా హ్యాపీగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఎక్కడ వర్క్ చేసినా కూడా అక్కడ మిట్టి అక్కడ ఉంటాడనమాట. చూడు, ఇంట్లో జంతువులు పెంచుకొని ప్రేమిస్తే సో అవి కూడా అంతే ప్రేమను పంచుతాయి, చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తాయి. మీరు టీ కాఫీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే టీ కాఫీ అయితే తాగను. హాట్ వాటర్ పెట్టుకొని వామ్ వాటర్లా చేసుకొని అయితే తాగుతాను. ఫ్రెండ్స్, ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ అయితే చేయండి. టీ తాగారా, కాఫీ తాగారా, ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye bye.